Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పునుగులు ప్రిపేర్ చేశానండి. బయట మన బండ్ల మీద చూస్తూ ఉంటాం కదా, కొంటూ ఉంటాం, సేమ్ అదే టేస్ట్తో మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక ఆనియన్ తీసుకోవాలి, పచ్చిమిర్చి మూడు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా, ఇడ్లీ పిండి తీసుకోవాలండి. దీనికోసం ఈ పునుగులు ఇడ్లీ పిండితో చేస్తారండి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న అన్నీ మిక్స్ చేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, ఆనియన్, జీల జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. ఇడ్లీ పిండిలో కూడా సాల్ట్ వేస్తుంది, అందుకని కొంచెం యాడ్ చేశాను. బియ్య పిండి ఒక టూ స్పూన్స్ తీసుకోవాలండి. బియ్య పిండి లేకపోతే మనం కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మైదా పిండి కూడా ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కలుపుకోవాలి బాగా. మనకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం కొంచెం కలుపుకోవాలండి పునుగులు వేసే విధంగా. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం అండి. మనం పునుగులు వేసేటప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలండి, ముందే యాడ్ చేయకూడదు. ఒక చిటికెడు వంట సోడా వేసుకొని మనం ఇది కొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం వాటర్ కలుపుకొని మనం పలుచగా చేసుకోవాలి. మన బ్యాటర్ అనేది కొంచెం గట్టిగానే ఉండాలి పునుగులు వేయడం కోసం. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం అండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుందాం అండి. అందులో ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయింది. మన హై ఫ్లేమ్లో పెట్టుకొని మన పునుగులు వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేసి మొత్తం ఆయిల్గా ఉంటుంది పునుగులంతా. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా మొత్తం ఒకే విధంగా ఫ్రై చేసుకోవాలండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు తీసుకొని మనం పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. ఇదే విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇలా చాలా సింపుల్గా మన రోడ్ సైడ్ దొరికే బండ్ల మీద సేమ్ టేస్ట్తో మన పునుగులు అనేది ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇలా చాలా సాఫ్ట్గా టమాటో చట్నీతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.